హలో అండి, నమస్తే. Welcome back to our channel STR gallery. ఈరోజు వీడియోలో వదిన మరదల గాజుల పండుగ మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము అనేది ఈ చిన్ని వ్లాగ్లో చూపించబోతున్నాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మేము నలుగురం అక్క చెల్లెళ్ళం కలిసి మా మరదలకి అయితే గాజులు తీసుకొచ్చామండి. ఇక్కడైతే తమ్ముడు అలాగే మరదలు అన్నమాట. తెలంగాణలో ఇప్పుడు వదిన మరదల గాజులను వేసుకుంటున్నారు కదా, సో అందుకోసమనే తీసుకొచ్చాము. చాలామంది అనుకోవచ్చు ఎందుకు ఇవన్నీ హంగు ఆర్భాటాలు లేనిపోనివన్నీ ఖర్చులు అని అనుకోవచ్చు. దీంతో పెద్ద ఖర్చు ఏముంటుంది చెప్పండి. గాజులు అనేవి మనకు తక్కువ రేట్లోనే దొరుకుతాయి. దాంతోపాటు పసుపు, కుంకుమ, అలాగే ఒక బ్లౌజ్ పీసు లేదంటే బట్టలు పెట్టుకోవచ్చు మన స్తోమతకు తగ్గట్టు. సో అందుకోసమని మేము ఇలా చేస్తున్నామండి. మేమైతే ఇలా చేయడం అనేది ఫస్ట్ టైము. అంటే మా తమ్ముడికి పెళ్ళయి 3 ఇయర్స్ అయింది. సో ఇలా అందరం కలిసి ఇలా అయితే ముందు పసుపు, కుంకుమ అలా అన్నీ పెట్టేసి తర్వాత అనేది గాజులు పెట్టడం స్టార్ట్ చేసింది అక్క అయితే. ఇలా వరుసగా ఒకరి తర్వాత ఒకరం అయితే సెలబ్రేట్ చేసుకున్నాము. ఇది చేసుకోవడం చేసుకోకపోవడం అనేది ఎవరి నమ్మకాన్ని బట్టి వాళ్ళకు ఉంటుందండి. అందరినీ చేయమని చెప్పట్లేదు, ఎవరిష్టం వాళ్ళదన్నమాట. గాజులు వేసుకోవడంలో అలాగే గాజులు వేయడంలో ఎలాంటి తప్పు లేదు అని నేనైతే అనుకుంటానండి. సో ఇదైతే పెద్ద హంగామా చేసినట్టు అని కూడా అనుకోం కదా. మనకి 100 రూపీస్లో వచ్చేస్తాయి గాజులు. దానికి పెద్ద తప్పేముంది చెప్పండి ఇలా వేసుకోవడంలో. మేమైతే అందరం కలిసి 5 డజన్ల గాజులు తీసుకొచ్చాము. ఇలా 5 డజన్లు తీసుకొచ్చి వేసామండి ఒకరి తర్వాత ఒకరము. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. మరి మీలో ఎంతమంది చేసుకున్నారు ఇలా గాజుల పండుగ అనేది కూడా కామెంట్ చేయండి. మా మరదలు అయితే ఇలా చేసినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అయిందండి. ఎప్పుడు ఇలాగ చేయండి వదిన అని చెప్పింది. ఇలా నలుగురం కలిసి గాజులు వేసామండి. స్వీట్ అది తినిపించాము. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి.
సో మీలో ఎంతమంది వదిన మరదల గాజుల పండుగ సెలబ్రేట్ చేసుకున్నారు అనేది కామెంట్ చేసి చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.